వ్యాక్సిన్ వేశాక కనీసం జ్వరం మాత్రలు ఇవ్వలేని దుస్థితిలో ఉన్న చిలకలూరిపేట అధికారులపై జిల్లా కలెక్టర్ చర్యలు తీసుకోవాలి. రావు సుబ్రహ్మణ్యం, నవతరం పార్టీ జాతీయ అధ్యక్షులు. చిలకలూరిపేటలోని రజక కాలనీ కోవిషీల్డ్ వ్యాక్సిన్ కేంద్రంలో కనీసం వ్యాక్సిన్లు వేయించుకున్న వారికి జ్వరం మాత్రలు కూడా ఇవ్వలేని దుస్థితిలో చిలకలూరిపేట అధికారులు ఉన్నారని నవతరం పార్టీ జాతీయ అధ్యక్షుడు రావు సుబ్రహ్మణ్యం అన్నారు. రజక కాలనీ వ్యాక్సిన్ కేంద్రాన్ని రావు సుబ్రహ్మణ్యం శనివారం సాయంత్రం మూడు గంటల సమయంలో పరిశీలించారు. జిల్లా వైద్య శాఖాధికారితో ఫోన్లో మాట్లాడారు. రెండు వందల నలభై వ్యాక్సిన్లు కేటాయిస్తే కేవలం యాభై మందికి వేశారని, నూట తొంభై వ్యాక్సిన్లు మిగిలిపోయాయని, వీటిపై నిర్ణయం తీసుకోవాలని జిల్లా కలెక్టర్కు విజ్ఞప్తి చేశారు. సచివాలయంలో స్లిప్పులు తెచ్చిన వారికి కూడా వ్యాక్సిన్లు వేయటానికి ఎందుకు నిరాకరిస్తున్నారో సమాధానం చెప్పాలని కోరారు. జ్వరం మాత్రలు అందుబాటులో ఉంచాలని తెలిపారు. కొన్ని కేంద్రాలలో వ్యాక్సిన్లు కొందరు సిబ్బంది బయటకు తరలించి రెండు వేల రూపాయలకు విక్రయిస్తున్నారన్న ఆరోపణలపై దర్యాప్తు కోసం గుంటూరు జిల్లా కలెక్టర్ను డిమాండ్ చేస్తున్నామని రావు సుబ్రహ్మణ్యం తెలిపారు.
बच्चे से क्या वैक्सीन सेकंड डोज खराब होता है। हाँ, कितने डोज में पचास करेगा।
నా పేరు రావు సుబ్రహ్మణ్యం, నవతరం పార్టీ జాతీయ అధ్యక్షుడిని, చిలకలూరిపేట పట్టణం రజక కాలనీ ఇక్కడ వ్యాక్సినేషన్ సెంటర్ నుంచి మాట్లాడుతూ ఉన్నాను. ముఖ్యంగా చిలకలూరిపేట నియోజకవర్గంలో వ్యాక్సినేషన్ పంపిణీ మీద మరి సక్రమంగా జరగట్లేదు. మరి డోసులు మిగిలి ఉన్నప్పటికీ కూడా ఆన్లైన్ అని చెప్పి ఆఫ్లైన్ అని చెప్పి జనాన్ని కన్ఫ్యూజ్ చేస్తూ ఉన్నారు. మరి ఒక సిస్టమ్ అనేది మెయింటైన్ కావట్లేదు. స్లిప్పులు పంపిణీ చేసి వాలంటీర్లు ఏమైనా మీరు వెళ్ళండి వ్యాక్సినేషన్ సెంటర్లో వ్యాక్సిన్ వేస్తారని చెప్పి చెప్తా ఉంటే మరి ఇక్కడికి వచ్చిన తర్వాత వ్యాక్సినేషన్ అనేది వేయట్లేదు. మరి వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఎనభై రోజులు ఎనభై నాలుగు రోజులు గడవాలని చెప్పి చెప్తా ఉన్నారు. ఇప్పుడు వ్యాక్సిన్ మిగిలిపోతా ఉంది. ఈ వ్యాక్సిన్ అంతా ఏం చేసుకుంటారు? వ్యాక్సిన్ వేయాలి కదా. వ్యాక్సిన్ వేసినటువంటి వాళ్ళకి నిజంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఎంత దరిద్రమైనటువంటి పరిస్థితిలో ఉందంటే కనీసం జ్వరం మాత్రలు ఇచ్చేటువంటి పరిస్థితిలో కూడా ఈ ఈ ప్రాథమిక హెల్త్ కేర్ సెంటర్ లేకపోవడం అనేది నిజంగా ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే కోవిడ్ కమాండెంట్ ఆఫీసర్ తహసీల్దార్ మరి తహసీల్దార్ గారు ఉన్నారో అట్లానే హెల్త్ ఆఫీసర్ ఉన్నారో వీళ్ళు సక్రమంగా స్పందించట్లేదు. కనీసం ఏ సెంటర్లో కూడా వ్యాక్సిన్ వేసుకున్న వాళ్ళకి జ్వరం మాత్రలు కూడా ఇచ్చే ఇవ్వలేనటువంటి దుస్థితిలో ఉండడం అనేది దురదృష్టకరం. దీని మీద ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి. జిల్లా కలెక్టర్ గారు అట్లానే డిఎంహెచ్ఓ గారు స్పందించి చిలకలూరుపేటలో ఉన్నటువంటి వ్యాక్సిన్ మొత్తాన్ని కూడా పంపిణీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ వ్యాక్సిన్ కనుక పంపిణీ కనుక చేయకపోతే నవతరం పార్టీ నుంచి పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ పరిస్థితికి కారణమైనటువంటి అధికారుల మీద కూడా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని కూడా నవతరం పార్టీ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం.